హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ సరిత. ఈరోజు నేనున్నాను డాక్టర్ సదన్ గారి దగ్గర. అయితే ఈయన గురించి కొన్ని విశేషాలు చెప్పాలి. సో ఈయన వచ్చేసి cancer and liver failure, kidney failure, brain tumour లాంటి ఎన్నో వ్యాధులను చికిత్స చేసి దగ్గరుండి పరిశీలిస్తుంటారు అనమాట. సో ఈయన గురించి ఇంకా చాలా విశేషాలు తెలుసుకోవాలి. నాకైతే చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. అయితే కరోనా టైంలో ఈయన చేసిన సేవ చాలా గొప్పదనమాట. సో ఇంకా దాని గురించి క్లుప్తంగా సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
రైట్, మీ గురించి విన్నాను, మీరు మంచి కరోనా టైంలో చాలా మంది పేషెంట్స్కి చాలా మంచి చికిత్స అందించి బతికించారనేసి. అయితే మనకున్న వ్యాధులన్నింటిలో కూడా ఈ cancer, brain tumour, liver failure, kidney failure చాలా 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 మెయిన్ అండ్ వెరీ డేంజరస్ వ్యాధులు కూడా. అయితే మీరు ఏ సర్జరీ లేకుండా, ఇంగ్లీష్ మెడిసిన్స్ లేకుండా క్యూర్ చేస్తున్నారని విన్నాను. ఇది ఎంతవరకు నిజం?
100% నిజం. యాక్చువల్గా ఏంటంటే ప్రాచీన కాలం నుంచి వెళ్ళి ఆయుర్వేదం అనేది ఒక గొప్ప వరం అన్నమాట. సో ఆయుర్వేద పద్ధతులలో కొంతమంది పేషెంట్స్కి హోమియోపతి పద్ధతులలో, ఆ తర్వాత అప్పుడప్పుడు అవసరమైతే అలోపతి సపోర్ట్ కూడా తీసుకొని పేషెంట్స్ని ట్రీట్ చేయడం జరుగుతుంది మన దగ్గర.
అవును.
దీంట్లో ఏంటంటే స్టేజెస్ ఉంటాయి. స్టేజెస్ని బట్టి మనం కేసెస్ తీసుకోవడం జరుగుతుంది. మనతోని అవుతుందంటే మటుకు ఆ కేసు తీసుకుంటాం, లేదంటే మనతోని కాదని చెప్పి పంపిస్తాం.
ఓకే.
ఎందుకంటే పేషెంట్ని ఇబ్బంది పెట్టడం మనకు అస్సలు ఇష్టం లేదు, రైట్? కేసెస్ని చూసి ఫస్ట్ మన దగ్గరికి పేషెంట్ రావాలంటే బై అపాయింట్మెంటే రావాలి. వచ్చే ముందు బై అపాయింట్మెంట్ తీసుకొని రావాలి.
అంటే ఫోన్ కాల్ ఫస్ట్ ఫోన్ చేసుకుని అపాయింట్మెంట్ తీసుకుంటేనే. ఓకే
సో వచ్చే ముందు పేషెంట్ కంపల్సరీ తన ప్రీవియస్ రిపోర్ట్స్ అన్ని పంపించాలి.
ఓకే
ఆ రిపోర్ట్స్ చూసిన తర్వాత మనం పేషెంట్ని రావాలా వద్దని చెప్తాం.
ఓకే.
ఓకే, సో ఎందుకంటే దూర దూరం నుంచి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర నుంచి, ఒరిస్సా నుంచి, కర్ణాటక నుంచి, ఇట్లా పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తారు.
కూడా వస్తుంటారా? ఓకే.
అంత దూర భారాన్ని వాళ్ళు వ్యయాలకు వచ్చంటే ఆర్థికంగా భారమే, సమయం భారమే, అన్ని భారాలే. సో వీటన్నిటి దూరం చేసే ప్రయత్నంలో ఫస్ట్ మనం రిపోర్ట్స్ తెచ్చుకుంటాం.
అవును.
తీసుకున్న తర్వాత ఈ పేషెంట్ మనం ట్రీట్ చేయగలుగుతాను మాత్రమే మనం వాళ్ళని పిలుస్తాం అనమాట.
రైట్. ఓకే.
సో అట్లా అని మన సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. కావు అనే కేసెస్ని మనం వదిలేస్తాం, వద్దండి మేము చేయలేమని చెప్తాం. ఎందుకంటే వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళైనా బతికే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళ పైన ప్రయోగాలు చేయడం కానీ, వాళ్ళ టైంని వృధా చేయడం కానీ, రైట్, వాళ్ళ మనీని వృధా చేయడం కానీ ఇక్కడ జరగదనమాట. సో పర్టికులర్గా కేసు అవుతుంది అంటే ఖచ్చితంగా రండి అని చెప్తాము.
రైట్.
వచ్చి మాట్లాడండి మాతో. పేషెంట్స్ని రిపోర్ట్స్ ఉంటాయి, మనం ఇప్పటిదాకా ట్రీట్ చేసిన పేషెంట్స్ని వాళ్ళ రిపోర్ట్స్ చూపించడంతో పాటు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇస్తాం.
అవును.
ఇచ్చి మీరు మాట్లాడుకోండి. లివర్ సంబంధించిన పేషెంట్స్ అయితే లివర్ సంబంధించి ఏ ట్రీట్మెంట్ జరిగినాయో, ఎవరెవరికి ట్రీట్మెంట్ జరిగినాయో వాళ్ళకి నెంబర్లు ఇస్తాం. ఈ పేషెంట్స్ ఇట్లా ఉన్నారు, వీళ్ళు అలా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, తీసుకొని ఫినిష్ అయిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరితో మాట్లాడుకున్నాక మీకు ఫైనలైజ్ అయితే రండి, లేకపోతే మీ ఇష్టం అని చెప్తాం అనమాట. బలవంతం ఏముండదు.
ఫైన్.
ఓకే, అట్లాగే బ్రెయిన్ ట్యూమర్ కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ప్రతి పేషెంట్స్కి ఖచ్చితంగా వాళ్ళకి భరోసా ఇవ్వడానికి మన పేషెంట్స్ నెంబర్స్ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
మనం పేషెంట్స్ని ట్రీట్ చేసే ముందే వాళ్ళకి చెప్తాం, మేము ఇలా మీ నెంబర్స్ ఇస్తామంటే వాళ్ళు అంటారు వీడియో బైట్స్ తీసుకోమంటారు. వీడియో బైట్స్ తీసుకొని మనం సోషల్ మీడియాలో కానీ అక్కడిక్కడ పెట్టడం వల్ల ఏమవుతుందంటే, నాకు తెలిసి ఒక 2 ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఏమైందంటే అమ్మకి క్యాన్సర్ ఉంది, ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. ఈమె క్యాన్సర్ ఉందని ఆ ఇద్దరికి పెళ్ళిళ్ళు కాలేదు. ఎందుకంటే కాదు కాదు జెనెటికల్గా వస్తుంది క్యాన్సర్ అనేది.
తెలీదు. ఓకే.
సో వీళ్ళని చేసుకుంటే వీళ్ళ అమ్మకు ఉంది కాబట్టి వీళ్ళకు
అచ్చా అచ్చా అచ్చా. అంటే ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ ఏమైనా రావచ్చు.
ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పేసి మేము ఇట్లా పేషెంట్స్ దగ్గర నుంచి వెళ్ళి వీడియోస్ తీసుకోవడం కానీ వాటిని పబ్లిసిటీ చేయడం కానీ కూడా చేయం.
ఓకే,
ఎందుకంటే వాళ్ళ కుటుంబాలలో ఉన్న ఇంకోటి ఇది నేరం కూడా, నేరంగా పరిగణించబడుతుంది.
లాంటివి చేయండి, ఫ్యూచర్ ప్రాబ్లం పడుతుందని.
అందుకని పేషెంట్ డీటెయిల్స్ కానీ, తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో ఒకరికి ప్రాబ్లం ఉందంటే వాళ్ళ చుట్టాల్లో ఆ వీడియోలో అవి చూసినట్టయితే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. అందుకని అదేం చేయము, మేము రిపోర్ట్స్ మా దగ్గర ఉంటాయి, పేషెంట్స్ నెంబర్ ఇచ్చేస్తాము.
ఎస్,
ఇచ్చిన తర్వాత వాళ్ళ ఇష్టం అయితే రావచ్చు, లేదంటే
రైట్, ఫైన్, ఓకే. అయితే ట్రీట్మెంట్ అనేది అంటే లైక్ మనము హాస్పిటల్ అనుకుంటేనే ఫస్ట్ ఊహించుకుంటాం, ఒక 3 ఫ్లోర్స్ ఉంటాయి, అందులో ఈ వ్యాధికి చెందిన హాస్పిటల్ ఇంకా పెద్దగా లగ్జరీస్గా అని అనుకుంటుంటాం. అయితే ఇక్కడికి వచ్చేసరికి నాకు ఎంటర్ అయిన తర్వాత లైక్ ఒక హాస్పిటల్ ఆ వాతావరణం కనిపించినా అంటే ట్రీట్మెంట్ అనేది ఎక్కడ జరుగుతుంది? అంటే ఇదే హాస్పిటల్ అని మీరు చెప్తున్నారు, ట్రీట్మెంట్ ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది?
it's not a hospital, okay, it's a health care center.
Okay.
Okay, so మేమేంటంటే స్టేజెస్ని బట్టి వాళ్ళకున్న రిపోర్ట్స్ చూసుకుంటాం కదా, ఈ కేసెస్ని ఇంటి దగ్గర ఉండే మనము ట్రీట్ చేయొచ్చు అని అన్న వాళ్ళని పిలిచి వాళ్ళకి మనం మంత్లీ మంత్లీ మెడిసిన్ ఇస్తూ ఉంటాం అనమాట.
ఓకే.
మంత్లీ మంత్లీ మెడిసిన్ ఇస్తాం, వాళ్ళు ఇంటి దగ్గరే ఉండి వాడుకోవచ్చు. ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు నాకు కాల్ చేస్తే అర్ధరాత్రి అయినా సరే నేను కాల్ లిఫ్ట్ చేస్తాను. ఎమర్జెన్సీ అయితే నేను కొన్ని మందులు రిఫర్ చేస్తాను, అలోపతి సపోర్ట్ తీసుకుంటాను, అలోపతి డాక్టర్స్ సపోర్ట్ తీసుకుంటాను.
ఎస్,
ఎమర్జెన్సీలో అవి మాత్రమే మనకు ఉపయోగపడతాయి.
అవును.
సో వాళ్ళ ప్రాణాలను కాపాడడానికి నెల మొత్తం వాళ్ళకి మందులు ఇస్తాం. వాళ్ళు చాలామంది అంటే మన దగ్గర 95% పేషెంట్స్ మన దగ్గర మందులు తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు అలోపతి హాస్పిటల్కి వెళ్ళిపోలేదు, వేరే హాస్పిటల్స్కి ఎక్కడికి వెళ్ళిపోలేదు. అంటే 1 మంత్ వాళ్ళని మనం సేఫ్ మోడ్లో ఉంచినట్టు అయిపోయింది అనమాట, రైట్.
ఓకే,
అయితే ఒక పేషెంట్, ఈ పేషెంట్స్ ఒక రాత్రి కనుక అలోపతి హాస్పిటల్స్కి వెళ్తే, ఒక రాత్రి చిన్న హాస్పిటల్కి వెళ్ళిపోయినా 40,000 రూపీస్ దాకా ఖర్చు వస్తుంది.
ఈజీగా.
ఐసీయూ ఛార్జెస్ అని అవి అని ఇవన్నీ 40,000 మినిమం ఎగిరిపోతుంది.
అవును.
కానీ మనం చాలా తక్కువలో నెల ఛార్జెస్ మన ఎంత ఉంటాయి, వన్ డే వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారో నెల ఛార్జెస్ అంత ఉంటాయి.
ఓకే, నా డౌట్ కూడా అదే, మీరు ఈ అన్ని వ్యాధులకు కూడా 100% భరోసా ఇస్తున్నారు, నా దగ్గరికి వస్తే తగ్గుతుంది
అంటే నేను తగ్గే కేసెస్ మాత్రమే చూస్తాను, రైట్.
అదే అలాంటి కేసెస్ ని, అంటే ఆ కేసెస్ తగ్గే కేసెస్ అయితే మీరు తీసుకుని తగ్గిస్తాను అని 100% చెప్తున్నారు.
నేను అన్ని కేసెస్ అని అట్లా. అవును.
అలాంటి కేసెస్ కూడా నాకు ఇందాక మీరు చూపించారు, నేను చూశాను కూడా. అయితే ఓవరాల్ గా కాస్ట్ ఎంత ఉంటుంది? అంటే ఇంత ఇంకా లైఫ్ టైం ఆ జబ్బు మళ్ళీ రాదు అని కూడా అంటున్నారు మీరు. ఓవరాల్ కాస్ట్ ఎంత ఉంటుంది?
కాస్ట్ అంటే అండి ఇది ఎట్లా ఉంటుందంటే పేషెంట్ రిపోర్ట్స్ ఉంటాయి అన్నమాట. రిపోర్ట్స్ని బేస్ చేసుకొని మన మెడిసిన్ కాస్ట్ అనేది ఉంటుంది. మినిమంలో మినిమం మనకు మంత్లీ 30,000 రూపీస్ దాకా అవుతుంది, మినిమం 30,000 రూపీస్ అవుతుంది. ఇంకా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే వన్స్ వాళ్ళకి క్యాన్సర్ కానీ ఇవన్నీ క్రానికల్ డిసీజెస్ అంటే దీర్ఘకాలిక వ్యాధులు, వీటి వల్ల బాడీ లోపల మిగతా ఆర్గన్స్ కూడా డిస్టర్బ్ అయిపోతాయి.
అవును.
సో ఆ ఆర్గాన్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ఉన్న ప్రాబ్లం మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సో ఎన్ని ఆర్గాన్స్ డిస్టర్బ్ అయినాయి, ఎంతవరకు ఆ పేషెంట్ ఎఫెక్ట్ అయిన డిసీజ్ వల్ల అవన్నీ చూసుకొని తన కండిషన్ ఏంటో చూసుకొని దాన్ని బట్టి మనం మెడిసిన్ ఇవ్వాల్సి వస్తుంది. సో మినిమంగా 30,000 రూపీస్ అవుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఒక క్యాన్సర్ పేషెంట్ని మనం ఉదాహరణకు క్యాన్సర్ పేషెంట్ తీసుకుంటే ఒకసారి అలోపతిలోకి వెళ్ళి క్యాన్సర్ ఫైండ్ అవుట్ అయినప్పటి నుంచి వెళ్ళి తను చనిపోయే వరకు 25 lakhs దాకా ఖర్చు చేస్తారు మినిమం. సగటున భారతదేశంలో ఒక క్యాన్సర్ పేషెంట్ ఖర్చు చేసే మొత్తం అది.
మినిమం చార్జెస్ అవి. అది.
అయినా వాళ్ళ అక్కడ ప్రాణాలకి గ్యారంటీ లేదు, 25 లక్షలు ఖర్చు పెట్టుకున్నా. ఇక్కడ ఏంటంటే 12 months నుంచి 18 months course ఉంటుంది క్యాన్సర్కి. ఎవ్రీ మంత్ మేము రిపోర్ట్ తీసి చూపిస్తాం, రిజల్ట్ అనేది మాట పరంగా ఉండదు, రైట్?
అండ్ డే బై డే మీకు ఇంత ఉంది, అంత ఉంది.
1 month every month మన దగ్గర టెస్టులు చేస్తాం.
ఓకే ఓకే
పేషెంట్ రాగానే మన క్లినిక్ ఈ health కేర్ సెంటర్ ప్రోటోకాల్ ఏంటంటే ఏ పేషెంట్ వచ్చినా ఫస్ట్ మాస్టర్ health చెకప్ చేపిస్తాం.
ఓకే
మాస్టర్ health చెకప్ అన్ని ఆర్గాన్స్ చెక్ చేస్తాం.
ఓకే.
అది పెద్ద కాస్ట్ ఏం పడదు మనకి. బయట అయితే మీకు 8,000 అట్లా అవుతుంది, ఇక్కడ 2,050 రూపీస్కి మొత్తం అయిపోతాయి.
ఓ, చాలా డిఫరెన్స్ ఉంది.
ఓకే, చాలా డిఫరెన్స్ ఉంటాయి. 2,050 రూపీస్ టోటల్గా అన్ని బాడీకి సంబంధించిన ప్రతి ఆర్గాన్ రిపోర్ట్ వచ్చేస్తుంది. అది చూసుకుంటాం, చూసుకున్న తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. మళ్ళీ ఎవ్రీ మంత్ వాళ్ళకి ఆ రిపోర్ట్ రిపీట్ చేస్తూ 3 monthsకి ఒకసారి మనం పెట్ సిటీ కానీ స్కాన్స్ చేసుకుంటూ వాళ్ళ ఇంప్రూవ్మెంట్ చూపిస్తూ వాళ్ళ భరోసా నింపుతూ మనం ట్రీట్మెంట్ చేస్తాం.
ఓకే.
ఎవ్రీ మంత్ మీకు రిజల్ట్స్ చూపించుకుంటూ ట్రీట్మెంట్ చేయడం ఇక్కడ ఒక్క దగ్గర జరుగుతుందేమో బహుశా, ఇంకెక్కడ జరగదు.
ఫస్ట్ టైం మేము కూడా ఇక్కడే వింటున్నాను. <laughs> రైట్.
అవును.
అయితే సార్, ఇప్పుడు మీరు నయం చేస్తున్న జబ్బులు వచ్చేసి cancer and brain tumour, liver, ఇవి అసలు ఎందుకని బాడీ మీద అటాక్ అవుతాయి? ఎందుకంత ఎక్కువ కేసెస్ ఇవి కూడా ఇవే చూస్తుంటాం, ఎందుకు అటాక్ అవుతుంటాయి?
నాకున్న లెక్కల ప్రకారం 2028 వరకు ప్రతి ఇంట్లో ఒక క్యాన్సర్ పేషెంట్ ఉండబోతున్నాడు. ఓకే, అవును, 2028 వరకు మనకు డయాబెటీస్ ఎట్లయితే కామన్ అయిపోయిందో, థైరాయిడ్ ఎట్లయితే కామన్ అయిపోయిందో, అట్లాగే క్యాన్సర్ పేషెంట్స్ కూడా 2028 వరకు ఇంకొక 4 yearsలో.
ఓకే. అవును. అండ్ అంత డ్యామ్ షూర్గా ఎలా చెప్తున్నారు సార్?
అంటే మనం సర్వేలు మేము వీటి మీద ఎప్పుడు జర్నల్స్ చదువుతూ ఉంటాం కదా, దాన్ని బట్టి మనకు ఒక వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
ఒకప్పుడు బ్రెయిన్ ట్యూమర్ కేసెస్ చాలా తక్కువ వచ్చేది, మా గురువు గారు చెప్పారు చాలా తక్కువ వచ్చేది, ఇప్పుడు రెగ్యులర్గా ఫ్రీక్వెంట్లీగా వస్తున్నాయి అని చెప్పినారు. దీనికి అంతటికి ఒకటేనండి కారణం, మనిషి సుఖానికి బాగా అలవాటు పడ్డాడు, ఫిజికల్ ఎక్సర్సైజెస్ లేవు, రైట్? ఫుడ్ హ్యాబిట్స్, తర్వాత హ్యాబిచువల్స్ అంటే డ్రింకింగ్, స్మోకింగ్ అట్లా అన్నమాట, food habituals. So excess of amount of calories food తీసుకొని దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ వ్యాధుల కింద కన్వర్ట్ చేసుకుంటున్నాడు, అనారోగ్యాన్ని కొనుక్కుంటున్నాడు అనమాట ఎక్స్ట్రా తిని.
డబ్బులు ఇచ్చి.
అండ్ ఇంకొకటి ఏంటంటే సిస్టమ్ సరిగా లేదు, కల్తీ జరుగుతున్న దాన్ని ఏ సిస్టమ్ కూడా స్టాప్ చేయలేకపోతుంది.
తీసుకోవడం. అవును.
ధనార్జన ధ్యేయంగానే అంత వ్యాపారాలన్నీ ముడిపడి ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే ఒకరినొకరు, మనం సింపుల్గా చెప్పాలంటే మనం ఒకరినొకరు చంపుకుంటున్నామండి. ఓకే, పాలవాడు పాలను కల్తీ చేస్తున్నాడు, నూనెవాడు నూనె కల్తీ చేస్తున్నాడు, నూనెవాడు పాలవాడు నూనె కొనుక్కుంటున్నాడు, నూనెవాడు పాలను కొనుక్కుంటున్నాడు, వీడు తాగుతున్నాడు, వాడు తాగుతున్నాడు, అందరూ వచ్చి హాస్పిటల్లో బిల్లు పెడుతున్నారు. అంతకుమించి వేరే ఏం లేదు. సో హ్యాబిట్స్ అనేటివి ఉండాలి. మనిషి ఖచ్చితంగా మంచి ఫుడ్ తీసుకోవాలి, లిమిటెడ్ ఫుడ్ తీసుకోవాలి, రైట్? టేస్టీగా ఉందని ఎక్కువ తీసుకోవడం కూడా మనకి అనార్థమే. అండ్ ఇంకోటి ఏంటంటే కల్తీ జరగకుండా ప్రభుత్వాలు చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో కల్తీ ద్వారా ఇప్పుడు మనకి మొన్నటిదాకా ఎండిహెచ్ ఎవరెస్ట్ మసాలాలు మనం రైట్, సో అందరం ఇళ్లలో వాడినవి అవి ఇప్పుడు కూడా ఉంటాయి.
అవునవును, ఇప్పటికి ఉంటాయి.
కానీ 6 దేశాలు దాన్ని బ్యాన్ చేసినాయి, మన ఇండియాలో ఇంకా బ్యాన్ అయినట్టు నాకు కనబడలేదు.
ఎస్,
సో ఇవన్నీ కారణాలు అనమాట ఈ డిసీజ్ అని పెరగడానికి కారణం.
మెయిన్ ఏది ఒంటికి పట్టినా అది ఉండి ఇక్కడ నుంచి వెళ్ళే దాన్ని బట్టి అంత ఎఫెక్ట్ అవుతుంది అంటారు మీరు.
అవును, నేనైతే చాలా వరకు నేను చూసిన కేసెస్లో, బ్రెయిన్ ట్యూమర్ కేసెస్లో వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అంతా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అంటే
ఫుడ్కి బ్రెయిన్ ట్యూమర్కి ఏంటి సంబంధం సార్?
ఫుడ్కి బ్రెయిన్ ట్యూమర్సే కాదు, ప్రతి డిసీజ్కి ఉంటుంది అనమాట.
Okay okay okay.
So మనకి ఎన్ని క్యాలరీస్ అయితే అవసరమో అంతే తీసుకోవాలి. ఓకే, ఫుడ్లో కూడా మనకు కార్బోహైడ్రేట్స్ అని రకరకాలు ఉంటాయి అనమాట డైట్స్లో కూడా.
ఆహాహా. అవును అవును.
ఇంకోటి ఏంటంటే మనం ప్రతి పేషెంట్కి డైట్ చార్ట్ ఇస్తాం
మీ ఇది పెట్టుకుంటూ.
దీంట్లోనే. సో వితౌట్ డైట్ చార్ట్ మనం ట్రీట్మెంట్ చెయ్యం.
ఓకే.
ఓకే, లివర్ ఫెయిల్యూర్ వచ్చినాడు, లివర్ సోరియాసిస్ పేషెంట్స్ ఉంటారు, వీళ్ళంతా వస్తూ ఉంటారు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క డైట్ ఉంటుంది అనమాట. రీనల్ ఫెయిల్యూర్ అంటే కిడ్నీ ఫెయిల్యూర్స్ అనమాట, వాళ్ళకి ఒక రకమైన డైట్ ఇస్తాం. ఆ డైట్ మనకి 50% వర్కౌట్ చేస్తుంది అట్లా.
రైట్. అయితే ఈ ట్రీట్మెంట్ గురించి ప్రజలకు ఏం సమాచారం ఇస్తారు మీరు?
ఈ ట్రీట్మెంట్ అంటే అనాదిగా చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి మనకి ఆయుర్వేదం అనేది ఒక గొప్ప వరం లాంటిది, రైట్? సో మా దగ్గర అంతా కూడా ప్లాంట్ బేస్డ్ మెడిసిన్నే మనం ఇవ్వడం జరుగుతూ ఉంది, రైట్? సో మీ ఆర్థిక భారాలు తగ్గించాలనే సంకల్పంతోనే మేము డాక్టర్ 9 హెల్త్ కేర్ సెంటర్ని స్టార్ట్ చేయడం జరిగింది, రైట్? చాలామంది పేదోళ్ళు ఉంటారు, రైట్?
అవును.
లక్షల రూపాయలు లేకపోతే వాళ్ళ ప్రాణాలు గల్లో దీపాలు అంటారు అనమాట. సో అంతంత బడ్జెట్స్ మీరు పెట్టుకోలేరు. ఒక హాస్పిటల్కి వెళ్తే మామూలుగా ఈ కేసెస్లో ఎవరైనా కూడా వాళ్ళు పూర్తిగా కోలుకోకున్నా ఒక్కసారికే ప్రైవేట్లోకి వెళ్తే 5-6 ల్యాక్స్ రూపీస్ అయిపోతాయి వాళ్ళకి వన్ టైంకి. తర్వాత లైఫ్ లాంగ్ తిరుగుతూనే ఉండాల్సి వస్తుంది వాళ్ళు. సో అట్లా కాకుండా ఇక్కడ మీరు మంత్లీ మంత్లీ ఇన్స్టాల్మెంట్లో డబ్బులు కట్టుకోవచ్చు, ఇన్స్టాల్మెంట్ లాగే అనమాట. ఇంకా లిమిటెడ్ అమౌంట్ 40,000, 50,000, 30,000 ఇవన్నీ లిమిటెడ్ అమౌంట్స్. 1 మంత్ వరకు మీరు మందులు వాడచ్చు, రైట్? తర్వాత మీ ఇంప్రూవ్మెంట్ చూసుకోవచ్చు, చూసుకొని మళ్ళీ మీ మెడిసిన్ కంటిన్యూ చేయొచ్చు.
సో ఇంతకంటే బెటర్ ఆపర్చునిటీ ప్రజలకు ఎవ్వరు ఇవ్వరు.
అవును.
రైట్? ఇక్కడ మీకు నమ్మకం వచ్చింది అంటే ఇంకొకటి ఏంటంటే మనం ప్రతి పేషెంట్కి కూడా రోజు నేను 5-6 పేషెంట్స్ని చూస్తాను. 5 పేషెంట్స్.
ఓకే.
ఈవినింగ్ 5:30 నుంచి 9:30 వరకు నా టైమింగ్స్.
ఆహాహా.
ప్రతి పేషెంట్కి నేను ఖచ్చితంగా గంట టైం ఇస్తాను. ఎందుకంటే
అంటే డేకి ఇంతే తీసుకోవాలని అనుకుంటారా, లేకపోతే అంతే మీరు లిమిట్ పెట్టుకున్నారా?
లిమిట్ పెట్టుకున్నాను అంతే, ఎక్కువ మందిని లేదు,
ఓకే, ఎక్కువ మందిని ఉన్న వాళ్ళని ఫస్ట్ క్యూర్ చేయాలి, తర్వాతనే కొత్త కేసెస్ తీసుకోవాలి.
కొత్త కేసెస్ తీసుకోవాలి.
వావ్.
సో దీంట్లో ఏంటంటే గంట టైం ఇస్తాం ప్రతి పేషెంట్కి మనం.
ఓహో, ఒక్కొక్క పేషెంట్కి.
ఎందుకంటే వాళ్ళకి జబ్బు ఏంటి, ఆ జబ్బుకు గల కారణాలు ఏంటి, ఓకే, మనం ప్రివెన్షన్ ఏం తీసుకోవాలి, ప్రికాషన్ ఏం తీసుకోవాలి, మెడికేషన్ ఏం తీసుకోవాలి, ఈ మెడిసిన్ ఎట్లా పనిచేస్తుంది, రైట్, ఇప్పుడు మీరు ఏం చేయాలి, మీ లైఫ్ స్టైల్ ఏ విధంగా మార్చుకోవాలి, వాళ్ళకున్న డౌట్స్, వాళ్ళకున్న మెంటల్గా ప్రెజరైజ్ అయి ఉంటారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, భార్య, పిల్లలు, వాళ్ళందరికీ ఇంకా ఈ జీవితం ఇంతటితో అయిపోతుందేమో అనే ఒక సందిగ్ధంలో ఉంటారు. ఆ టైంలో వాళ్ళకి కరెక్ట్గా కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు ఒక భరోసానిచ్చి పంపిస్తే బెటర్ అని ప్రతి ఒక్కరికి ఒక గంట టైం తీసుకుంటాం. అందుకే రోజు 5 పేషెంట్స్ కంటే ఎక్కువ తీసుకోం మనం.
రైట్.
మ్యాక్సిమం ఇంకొక పేషెంట్ 6. మళ్ళీ ఈ ఐదుగురిట్లో ఎంతమంది మన దగ్గరికి వస్తారో తెలియదు, ఎంతమంది వెళ్ళిపోతారో తెలియదు, కానీ వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నయమై వెళ్ళిపోతారు.
రైట్. నాకున్న ఇంకో డౌట్ ఏంటంటే సార్, కిడ్నీని ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం కానీ, లివర్ పాడైతే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం కానీ జరుగుతుంది. అప్పుడే వాళ్ళు బతుకుతారు, ఇంకా కొన్ని రోజులు ఎక్స్టెండ్ అవుతాయి వాళ్ళ డేస్ అని మనకున్న సైకాలజీ ప్రకారం అదే నడుస్తుంది. మీరు అలాంటివి ఏమన్నా యూజ్ చేస్తారా? అండ్ ఈ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ఏం చెప్తారు? అవన్నీ లేకుండా మీ దగ్గర క్యూర్ అవుతుంది, దాని గురించి ఏమంటారు?
క్రియాటిన్ లెవెల్స్, యూరియా లెవెల్స్ అవి చూసి కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయినాయి అని చెప్తారనమాట. ఓకే, కిడ్నీ ఫెయిల్యూర్స్ అయిపోయినాయి, మీరు ఇప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోమని చెప్తారు. మా ట్రీట్మెంట్లోకి వచ్చేసరికి మేము క్రియాటిన్ని కానీ యూరియాని కానీ కౌంట్ చేయం. మేము మాకు ఈజీఎఫ్ఆర్ అని టెస్ట్ ఉంటుంది, glomerular filters and ratio, glomerular filter ratio అంటారు. ఈ గ్లోమరల్స్ ఏంటంటే మన యూరిన్ని, మన బ్లడ్ని ఫిల్టర్ చేసి యూరిన్ లాగా బయటికి పంపించేస్తాయి. ఇవి కదా ఫిల్టర్ చేస్తున్నవి. క్రియాటినిన్ బ్లడ్లో ఉందని మీరు దాన్ని ఇంకా కిడ్నీ ఫెయిల్యూర్ కింద చేశారు కదా, మరి గ్లోమరల్ ఫిల్టర్స్ అనేవి ఎంతవరకు పనిచేస్తున్నాయని టెస్ట్ ఎందుకు చేయరు మీరు?
ఎగ్జాక్ట్లీ.
ఓకే, మీరు ఏం చేయాలి? ఆ క్రియాటిన్ని తగ్గియాలా లేకపోతే గ్లిమరల్ ఫిల్టర్స్ని వర్క్ చేసేలాగా చేయాలా? మీరు అస్తమానం క్రియాటిన్ని తగ్గియాలి, యూరియాని తగ్గియాలని చెప్పేసి, బ్లడ్లో ఉన్న వేస్టేజ్ని తగ్గియాలని చెప్పేసి మీరు డయాలసిస్ చేస్తారు. కానీ ఎందుకు మీరు గ్లోమరల్ ఫిల్టర్స్ని రికన్స్ట్రక్ట్ చేయడానికి ట్రై చేయరు? వాటిని పనిచేసేలాగా ఎందుకు చేయరు?
రైట్.
Okay, right. ఇంకొకటి అదొకటి అయిపోయింది. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాం కరెక్టే, కానీ డోనర్కి గ్యారంటీ ఇస్తారా? లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసినప్పుడు డోనర్ ఉంటాడు, డోనర్కి మీరు గ్యారంటీ ఇస్తారా?
డోనర్ లైఫ్కి ఎలాంటి ప్రాబ్లం లేదని. సరే, ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్న వ్యక్తి ఇంకెన్ని సంవత్సరాలు బతుకుతుందో మీరు గ్యారంటీ ఇస్తారా అంటే అది కూడా ఇవ్వరు. ఇక్కడ ఇద్దరి ప్రాణాలు రిస్క్లో పడ్డట్టే. బ్రతికితే వాళ్ళ అదృష్టం, లేకపోతే వాళ్ళ కర్మ.
అంతే.
సో చేయించుకుంటే మళ్ళీ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి 44 లక్షల రూపాయలు ఈరోజు మార్కెట్లో, 44 lakhs rupees.
మా ఓయ్.
అంటే అల్కే సింగ్ అనే పేషెంట్ ఉన్నాడు, ఒక పెద్ద హాస్పిటల్, ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లోనే కాదు ఇంకా దేశంలోనే పెద్ద హాస్పిటల్ అని చెప్పొచ్చు.
So called.
Only gastro hospital అది.
Okay.
Okay, 44 lakhs డోనర్ని అరేంజ్ చేస్తాం, ఒక 10 లక్షలు 54 లక్షల రూపాయలు ఇవ్వండి మేము చేసి పెడతామంటే వాళ్ళు అక్కడక్కడ తిరిగి నా దగ్గరికి వచ్చారు. ఇప్పుడు he is happy now, cure now.
Is cure now.
అతను ఒక లివర్ ఫెయిల్యూర్ ఒకటే కాదు, రీనల్ ఫెయిల్యూర్ కూడా, కిడ్నీ ఫెయిల్యూర్ కూడా.
Wonder.
అయితే తనలో జరిగిన మిస్టేక్ అంటే వాళ్ళు రిపోర్ట్స్ సరిగా అనాలిసిస్ చేయలేకపోయారు. నేను దాన్ని పట్టుకున్నా, కీ పాయింట్ ఎక్కడ ఉందని పట్టుకొని ట్రీట్ చేసిన. He is happy, he is safe.
బయట ఉన్న ట్రీట్మెంట్కి మీ దగ్గర ఉన్న ట్రీట్మెంట్కి తేడా ఏంటి అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా మాది ఆర్గాన్ బేస్డ్ ట్రీట్మెంట్ అండి, and root cause based treatment. Okay, ఈ సమస్య వచ్చింది, దీనికి కారణం ఏంటి? ఇప్పుడు థైరాయిడ్ అనే సమస్య ఉంది, రైట్? ఆ థైరాయిడ్ ఎందుకు వచ్చింది? సపోజ్ థైరాయిడ్ గ్లాండ్ పనిచేయట్లేదు, సో థైరాయిడ్ అనే సమస్య వచ్చింది, మనం థైరోనార్మ్ టాబ్లెట్ జీవితాంతం వాడాలి. మీరు ఈ థైరాయిడ్ గ్లాండ్ని పనిచేయడానికి ట్రీట్మెంట్ చేయాలి కానీ థైరాయిడ్ లెవెల్స్ని తక్కువ చేయడానికి ట్రీట్మెంట్ చేస్తున్నారు కదా,
Exact logic. Yes.
Logic. ఇక్కడ కూడా కిడ్నీస్లో కూడా మీరు గ్లోమెరులర్ ఫిల్టర్స్ని స్టాండర్డ్ చేయాలి కానీ మీరు క్రియాటినిన్ తగ్గడానికి ట్రీట్మెంట్ చేస్తే ఎట్లా?
అంటే వాళ్ళు రూట్ పట్టుకోరు, మీరు రూట్ చేస్తారు.
రూట్ కాజ్ ఎక్కడ ఉంది, రైట్? గ్లాండ్ పని చేయలేదు, ఫిల్టర్స్ పని చేయట్లేదు, వీటిని మనం రిపేర్. ఇంకోటి ఏంటంటే ప్రకృతిలో మేము నమ్మేది ఏంటంటే ప్రకృతిలో సమస్య వచ్చిందంటే దానికి పరిష్కారం ఉంటేనే వస్తుంది, పరిష్కారం లేకపోతే రాదు. సో ఈ సమస్యకి పరిష్కారాలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలు మీకు వచ్చినాయి, ఆ పరిష్కారం మా దగ్గర ఉంది. అయితే ఎర్లీ స్టేజెస్లో వస్తే మీకు ఇంకా చాలా హెల్ప్ అవుతారు, తొందరగా రికవర్ అవుతారు, పెద్ద కాంప్లికేషన్స్లోకి ఏం వెళ్ళరు.
తొందరగా.
ఓకే, ఇంకోటి మెయిన్ చేసే ట్రీట్మెంట్లో మా దగ్గర ఇప్పుడు 8 మెంబర్స్ బ్రెయిన్ ట్యూమర్ పేషెంట్స్ ఉన్నారు. అందులో 5 పేషెంట్స్కి ఆల్రెడీ వన్స్ సర్జరీ అయిపోయింది, సర్జరీస్ అయిపోయినాయి. వాళ్ళ రికవరీ చాలా స్లోగా ఉంది.
ఓకే.
ఒక 3 పేషెంట్స్ ట్యూమర్ ఫైండ్ అవుట్ అవగానే మా దగ్గరికి వచ్చారు. వాళ్ళు 3 మంత్స్లోనే 60-70% రిజల్ట్స్ చూడగలిగారు. సో డిస్టర్బెన్స్ అనేది చేయడం వల్ల కూడా వాళ్ళ ట్రీట్మెంట్ చాలా దూరం అవుతుంది. మన దగ్గర క్యాన్సర్ పేషెంట్స్కి రేడియోథెరపీ కానీ కీమోథెరపీ కానీ అలాంటివి ఏం అవసరం లేదు, రైట్? అవసరమైతే మేము చెప్తాము, ఇంతవరకు అయితే ఎవరికి వాడలేదు.
సో ఆ క్యాన్సర్ని కూడా మనం హీల్ చేసాము. దాదాపు ఇప్పటిదాకా మనం ఒక 15 కేసెస్ సక్సెస్ఫుల్గా ట్రీట్ చేసి కంప్లీట్ చేయడం జరిగింది.
రైట్.
రైట్.
అయితే ఒక చిన్న ప్రశ్న సార్. అయితే ఈ ట్రీట్మెంట్కి వచ్చే పేషెంట్స్కి మీరు ఏం చెప్తారు? మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
కాంటాక్ట్ అవ్వడం ఏం లేదండి, మాకు హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి. 8000111261 ఒక నెంబర్, అది ఎప్పుడు నా దగ్గరే ఉంటుంది, అది హెల్ప్ లైన్ నెంబరు.
Okay.
ఇంకా మన క్లినిక్కి సంబంధించిన నెంబర్స్ ఉంటాయి. వాళ్ళ కాంటాక్ట్ చేస్తే వాళ్ళు టైం చూసుకొని అపాయింట్మెంట్ ఇస్తారు, ఎవరున్నారు ఎవరు లేదా అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, ఆంధ్రాలో కూడా సర్వీస్ చేస్తున్నా. సో విజయవాడలో సండే మండే అందుబాటులో ఉంటాను.
Okay. One word about your treatment అంటే మీరు ఏం చెప్తారు?
నేను పేషెంట్ని తీసుకున్న తర్వాత, రైట్, పూర్తి రిపోర్ట్స్ అన్ని చదువుకున్న తర్వాత, వాళ్ళ ప్రీవియస్ హిస్టరీ అంతా చదువుకున్న తర్వాత మెడిసిన్ ఇవ్వడానికి వస్తాను. సో నాతో అయ్యే కేసెస్ చేస్తున్నా కాబట్టి నా మీద నాకు కొంత నమ్మకం ఉంటుంది, ఈ కేసు అయితే నాతో వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి, రైట్, అప్పుడు మాత్రమే తీసుకుంటాను.
ఎస్.
కాబట్టి వన్ వర్డ్ అండి, నేను మీ కేసు తీసుకుంటే మీరు సక్సెస్ఫుల్గా లైఫ్ని రన్ చేసుకోవచ్చు.
అంతే.
ఓకే, ఒక నరేష్ అనే అబ్బాయి ఉన్నాడు భూపాలపల్లి నుంచి వెళ్ళి. తను ఒక అమ్మాయిని 5 years నుంచి లవ్ చేస్తున్నాడు.
Love.
సడన్గా కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చింది బీపీ వల్ల.
Oh, okay.
BP diabetes కారణాల వల్ల కూడా మన కిడ్నీస్ ఫెయిల్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ మంత్ ఆ అమ్మాయిని తీసుకొని వచ్చినాడు, ఇంకా నా బ్రతికింతే అది అని చెప్పేసి. 1 month అంటే వచ్చినప్పుడు నేను కౌన్సిలింగ్ చేశాను. ఒక 1 month చూడు, చూసిన తర్వాత నీ ఇష్టం, నువ్వు అమ్మాయి జీవితం కదా అని చెప్పేసి అంటే 1 month తర్వాత నెక్స్ట్ మంత్ సెకండ్ థర్డ్ మంత్లో ఆయన పెళ్లి చేసుకుని వచ్చేసిండు అమ్మాయిని.
వావ్. <laughs>
ఓకే, ఎందుకంటే ట్రీట్మెంట్ ఆ విధంగా పనిచేసింది. అప్పటికే ఆయన దాదాపు 8 లక్షల రూపాయల దాకా రాకముందుకి ప్రైవేట్ హాస్పిటల్స్కి 1 ఇయర్లో 8 lakhs దాకా క్లోజ్ చేసుకున్నాడు.
Yes. మీ దగ్గర రాకముందుకి పెట్టేశారు.
మన దగ్గర 25,000 రూపీస్ ఛార్జ్ చేసాం ఆయన అట్లా.
Wow, thank you, thank you sir.
so అట్లా
So చాలా చిన్న వయసులోనే మీరు చాలా పెద్ద బాధ్యత మీరు మీ భుజాల మీద పెట్టుకున్నారు. అండ్ ఇలాంటి డాక్టర్సే మాకు ఇంకా మా నెక్స్ట్ జనరేషన్ కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
లేదు, మీరు ఖచ్చితంగా ఈ ట్రీట్మెంట్ని ఆదరించాల్సిందే.
షూర్.
ఎందుకంటే it's a alternative మెడిసిన్.
అవును
మనకు అలోపతి కంటే చాలామంది ఇప్పుడు మార్కెట్లోకి వచ్చినారు, రైట్. కొంతమంది ఫ్రాడ్స్ ఉన్నారు, కొంతమంది జెన్యున్గా కూడా ఉన్నారు.
అవును అవును,
అయితే ప్రజలు ఏంటంటే ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి, రైట్.
తీసుకోవాలి.
నిజాన్ని నమ్మడం కంటే అబద్ధాన్ని తొందరగా నమ్ముతారు ప్రజలు కూడా, రైట్.
ఎస్.
సో నిజం ఎక్కడ ఉందో కనుక్కోవాలి. మీరు మా దగ్గరికి ఫస్ట్ ఏంటంటే వాళ్ళు వచ్చి మా దగ్గర మాట్లాడిన తర్వాత డిసిషన్ తీసుకోవాలి.
Yes.
చాలామంది ఏం చేస్తారంటే, సార్ ఎంత అవుతుంది నెలకి అని అడుగుతారు అనమాట. నేను పేషెంట్ను చూడను, వాళ్ళ రిపోర్ట్ చూడను, ఎంత అవుతుందని అడుగుతారు. అది కాదు కరెక్ట్. మీరు వచ్చి మాతో మాట్లాడి అంతా కరెక్ట్గా ఉందనుకుంటే మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి.
Yes.
అట్లా.
So thank you sir, thank you so much for valuable time.
సో చూసారు కదా వ్యూయర్స్, విన్నారు కదా. అయితే ఎలాంటి జబ్బు అయినా కూడా అంటే ఆయన వరకు ఇది సాల్వ్ అవుతుంది అని తీసుకునే కేసెస్ 100% కూడా క్యూర్ అయ్యాయి. మన ముందు కొన్ని టెస్టిమోనీస్ కూడా ఉన్నాయి, నేను చూశాను. సో డెఫినెట్గా ఇలాంటి వ్యాధులు మీ వాళ్ళలో ఎవరైనా రిలేటివ్స్లో ఆర్ ఫ్రెండ్స్లో ఎవరైనా కూడా బాధపడుతున్నట్లయితే ఒక్కసారి వచ్చి ఫస్ట్ కన్సల్ట్ అవ్వండి. తర్వాత మీకే అనిపిస్తుంది, మీకే నమ్మకం వస్తుంది, డెఫినెట్గా మీరు క్యూర్ అవుతారు. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే నేను డిస్క్రిప్షన్లో మీకు నెంబర్ మరియు ప్లేస్ కూడా ఇస్తాను, వెంటనే కాల్ చేసి వివరాలు తెలుసుకోండి.